నన్ను పార్టీ అధికారికంగా అభ్యర్థిగా ప్రకటించిందంటే దానికి పూర్తిగా కారణం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇంక్లూడింగ్ ప్రత్యేకించి షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని అధిష్టానం నన్ను పార్టీ అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. వారి సంపూర్ణ మద్దతుకు నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ, అన్ని విధాలుగా నాకు అండగా ఉంటూ వాళ్ళందరూ కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, షాద్నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ నేను షాద్నగర్కి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారి అధికార గృహానికి రావడానికి ముఖ్య కారణం అధిష్టానం నన్ను అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మీ అందరి పూర్తి సహకారం, మీ అందరి పూర్తి మద్దతు, మీ అందరి పూర్తి సమయం ఎన్నికల వరకు వీర్లపల్లి శంకర్ గారి మద్దతు, వారిని మొన్న గెలిపించినటువంటి ప్రతాప్ రెడ్డి గారి మద్దతు కానీ, శ్యామ్ సుందర్ రెడ్డి గారి మద్దతు, మా బ్లాక్ ప్రెసిడెంట్లు, మా మండల్ ప్రెసిడెంట్లు, గ్రామాలలో ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచులు, ఉన్నటువంటి ఎంపీటీసీలు, పోటీ చేసినటువంటి సర్పంచ్లు, పోటీ చేసినటువంటి ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీ సభ్యులు, గౌరవ ఎంపీపీలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా Congress, Sevadal, SC cell, BC cell, minority cell, ST cell, Congress పార్టీకి చెందినటువంటి అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తల పూర్తి సహకారం నాకు అందించాలని వారిని కోరడానికి, వారి మద్దతు కోరడానికి, వారి సహకారం కోరడానికి, వారిని రిక్వెస్ట్ చేయడానికి నేను ఇవాళ షాద్నగర్కి శంకర్ గారిని స్వయంగా వచ్చి కలవడానికి నేను ఇవాళ షాద్నగర్కి రావడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఎట్లయితే ఏ విధంగా అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వీర్లపల్లి శంకర్ గారిని గెలిపించారు.